హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది hemalatha agricultural &vlogs. ఇంకోటి ఏంటంటే, ఎక్కడికి వచ్చినా అంటే ఈరోజు ఇది తాటికొల్లు అనిత తెలుసు కదా మీ అందరికీ. నేను ఇదివరకు కూడా ఇక్కడికి వచ్చిన. ఇంత దూరం ఎందుకు వచ్చిన అంటే మీరు అందరు హెల్ప్ చేసిరు కదా. మీరు హెల్ప్ చేసి నాకు కొన్ని వస్తువులు తెచ్చిచ్చిర్రు కొందరు. ఆ అమ్మాయిలకు, పిల్లలకు బట్టలు, అనితకు బట్టలు తీసుకొచ్చి ఇచ్చిర్రు కాబట్టి ఆమె వస్తువులు మొత్తం ఆమెకు ఒప్ప చెప్పాలడం నా బాధ్యత కదా. అందుకనే ఇక్కడ దాకా వచ్చిన ఫ్రెండ్స్ నేనైతే. అనిత రారా దా సార్, నువ్వు చదువు. బాగున్నావారా అనిత?
బాగున్నాక, బాగురా మీరు?
ఎప్పుడైపోయిందా ట్రైనింగ్?
ట్రైనింగ్ ఎప్పుడైతే?
15 తారీఖు లాస్ట్.
లాస్ట్ 15 తారీఖు.
ఎగ్జామ్ అయిపోయింది లాస్ట్?
ఎగ్జామ్ అయిపోయింది.
ఎప్పుడు వస్తుంది రిజల్ట్ మరి?
రిజల్ట్ మళ్ళీ 15 తారీఖు అని చెప్పారు సర్టిఫికెట్.
ఎందుకు వచ్చామంటే ఆ రోజు వీడియో పెట్టాం కదరా, వీడియో గురించి కొంతమంది ఇచ్చారు.
ఇచ్చినాయి అవి ఇక నీకు ఒప్ప చెప్పాలి కదా, అందుకనేసి ఇంత దూరం వచ్చిన.
చెప్పాలి కదా.
నువ్వు మంచిగా పిల్లలతోటి మంచిగా ఉంటే మన యూట్యూబ్ తరఫున చాలా హెల్ప్ చేయడానికైతే చాలా మంది ముందుకు వస్తారు. ఎవరెవరైనా అసలు ఎంతో మంది నీ ఫోన్ నెంబర్ అడుగుతురు నీ గురించి. చాలా మంది ఆమె నెంబర్ ఇవ్వండి అక్క మాట్లాడతామంటారు. ఈసారి అయితే నీ నెంబర్ ఇస్తారా? ఓకేనా?
సరే.
ప్రాబ్లం ఏం లేదు కదా? ఓకేనా? నెంబర్ అయితే ఇస్తాను, కానీ ఎవరినైనా సరే నెంబర్ పెట్టిందని ఇబ్బంది పెట్టొద్దు. అది మెయిన్. ఒక ఆడ మనిషికి నెంబర్ పెట్టినామంటే ఏ పరంగానైనా సరే, ఎవరమైనా సరే, మనకు ఒక అక్క ఉంటుంది, మనకు ఒక చెల్లె ఉంటుంది, మనకు ఒక అమ్మ ఉంటుంది, అత్తమ్మ ఉంటుంది, ప్రతి ఒక్క దాంట్లో ఆడపిల్ల ఉంటుంది. అందుకనేసి అనితకు మాత్రం మనం అందరం సపోర్ట్ ఉండాలి అన్న దాని మీద నేనైతే నెంబర్ ఇస్తాను ఫ్రెండ్స్. ఇంకా చెప్పు సారు, ఎవరెవరు ఏమేమి ఇచ్చిర్రు?
బాలని కలెక్షన్ 456 నుంచి 4000 ఇచ్చారు.
ఓకే అనిత, నువ్వు గుర్తుపెట్టుకో.
సారిక, పరవత్తు సారిక, రేవంత్ వాళ్ళ ఛానల్.
రేవంత్ వాళ్ళ ఛానల్ ఆమె.
1500 ఇచ్చిర్రు. ఈమె నందిగా మానుష 1000 రూపాయలు ఇచ్చింది. శైలజ ఎలక్ట్రానికల్ షాప్ ఆమె జనగాం, ఆమె 500 పెట్టింది. ఆదిత్య సారీ కలెక్షన్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంది, వాళ్ళు 1000 రూపాయలు ఇచ్చారు. ఇది రమణ, ఆమె 500 కొట్టింది. తోట భవాని 1000 రూపాయలు. నేత్ర, బెంగళూరు ఆమె.
బెంగళూరు నేత్ర.
ఆమె 2000 ఇచ్చింది.
2000 ఇచ్చింది. వాళ్ళ తల్లి ముగ్గురికి బట్టలు పంపించింది.
పిల్లలకు పెట్టింది. నిహారిక 500. ఈ మధు బోధన్ 500. అభిరామ్ 500. ఈ మెట్టి నరేందర్ 500 కొట్టిండు. సిటీమార్ విజ్జి 3000. లక్ష్మీ బూటెకు 1000 రూపాయలు.
Maheshwari 009 YouTube channel 500. Saroja, అలాగే సరోజ 500. నిన్న బియ్యం బస్ ఇచ్చింది ఆమె.
బియ్యం బస్సు. AR collection సంతు 500.
500. ఇంతమంది ఇచ్చారు.
ఇంతమంది ఇచ్చిర్రు. నేను ఇంకొక ఆమె బియ్యం బస్సు తెచ్చి ఇచ్చిపోయిన ఆమె చూపిస్తాను రా. నేత్ర కలెక్షన్ నుంచి అయితే ఇగో సారీసు, ఈ పాపకు డ్రెస్సు ఇగోరా బెంగళూరు నుంచి. ఇవంటి బట్టలు, ప్యాంట్ షర్టు, వాడు ఆటకు పోయిండంట.
ఇక్కడ
ఓకేనా? ఇదిగో ఈ చెల్లెకు చీరే నేత్ర కలెక్షన్ నుంచి అయితే. ఇంకొకటి భానుని కలెక్షన్.
నేత్ర కలెక్షన్. ఆ అమ్మాయి, ఆ అక్క పేరేంటి? నేత్ర కలెక్షన్. నేత్ర నేను.
నేత్ర అమ్మాయి పేరు.
Thanks అక్క, మా అందరికి పంపినందుకు చాలా thanks.
ఇగో భానుని కలెక్షన్ నుంచి, ఇగో భానుని కలెక్షన్ సారీ.
భాను అక్క, నీకు కూడా thanks, చాలా చాలా thanks.
ఇది ఇప్పుడు దేవరకొండలో ఒక అన్న ఆ రోజు బట్టలు తీసుకున్నా ఆ బుజ్జికి బర్త్డే రోజు. నేను వెళ్ళగానే వీడియో పెట్టగానే ఫోన్ చేసిండు అన్న. చూసి షాప్ ఉంది అన్నకు, అరే రారా నేను ఒక డ్రెస్ ఇస్తా అమ్మాయికి, నువ్వు ఇంత దూరం ఎట్లా పోతున్నావు, నా షాప్ ముందుకు వెళ్ళి వెళ్తావు అనేసి ఇదిగో డ్రెస్ అయితే పంపించి ఇచ్చిండు. నేను షాప్కి అయితే వెళ్ళిన. ఇదిగో చాలా అంటే చాలా బాగుంది. తక్కువ ఏం తీసుకోకరా, నీకు ఇష్టం వచ్చింది మంచిది తీసుకో అంటే ఇదిగో నేనైతే ఇది తీసుకొని వచ్చిన, నాకు నచ్చింది. నీకు నచ్చింది అరే చిట్టాలే చూడు.
ఆ అన్నయ్య పేరు ఏదో చెప్పిండు ఆ రోజు, మర్చిపోయినా. అన్నయ్య, నేను కూడా మీ షాప్ దగ్గరకు వచ్చినా కానీ సారీ అన్న, నీ పేరు మర్చిపోయినా. చాలా thanks అన్న.
ఇంకొకటి మళ్ళీ ఆమె పేరు ఏం పేరు, ఈమె ఆయిల్ తెచ్చిన ఆమె పేరు
రమ ఆ పేరు ఏం పేరు నీకు ఫోన్ చేసిన?
నీకు ఫోన్ చేసింది చూడు, ఆమె పేరు ఏం పేరు?
రమణమ్మ అక్క.
రమణాక.
రమణమ్మ అక్క. ఇదిగో ఈ ఆయిల్, ఇది పప్పు, చక్కెర, చాయ్ పత్తా ఇచ్చిపోయింది బండి మీద వచ్చి. పాపం ఎండలు వచ్చింది నా దగ్గరికి అయితే.
నాకు కూడా కాల్ చేసి
వస్తానది కానీ మనం అనుకోకుండా వెళ్ళి వచ్చినాం.
అనుకోకుండా పాపం మా అక్క వస్తా అన్నది నా దగ్గరికి, అంటే వెళ్ళేటప్పుడు చెప్పమన్నది, నేనే అనుకోకుండా వచ్చిన అనమాట, అందుకని చెప్పలేదు. ఓకేనా. మళ్ళీ ఇంకొకటి సబ్బులు కూడా ఇచ్చింది ఆమెనే, రమణమ్మ అక్కనే. ఇంకో నూనె, పేస్టు, బట్టల సబ్బులు రమణమ్మ అక్కనే, సర్ఫ్ ప్యాకెట్, ఇవన్నీ తెచ్చిచ్చింది ఆమె రమణమ్మ అక్క. బండి మీద వచ్చింది.
చాలా thanks రమణమ్మక్క. నాకు కాల్ చేసి కూడా మంచిగా ఎట్లా అంటే నాకు చాలా ధైర్యంగా మాట్లాడింది, నీకేం కాదని మేము సపోర్ట్ అని.
నాతోటి కూడా అదే చెప్పింది వచ్చి పాపం మా అక్క అయితే చాలా బాధపడ్డది.
అసలు నీకు పెన్షన్ వస్తలేదు ఇంకా 4 సంవత్సరాలు అంటున్నావు అని చాలా అంటే నాకు ఎంత సపోర్ట్ ఉన్నదంటే మస్తు ధైర్యం చెప్పింది అక్క.
పింఛన్ కోసం కూడా పెట్టిస్తా అన్నదంట.
నీకైతే మరి మరి thanks అక్క.
ఇంకొకటి ఆమె వచ్చింది చూడు, ఈమెని కుక్క పిల్లని పట్టుకొని వచ్చింది చూడు వాళ్ళు.
ఈ పేరు అను అగ్ని క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి బియ్యం బస్సులు ఇచ్చింది.
ఇదిగో బియ్యం బస్తా, ఆయిల్, చక్కెర, కందిపప్పు, నూనె ప్యాకెట్, ఇగో 25 కిలోలది బియ్యం బ్యాగు ఇచ్చిపోయింది ఆ రోజు
బియ్యం బస్తా.
పేరు అన్న?
వచ్చేసి.
అను.
అను.
అను అక్క, చాలా thanks అక్క నీకు కూడా.
వచ్చేసి ఇచ్చిపోయారు వాళ్ళైతే. కార్ వేసుకొని వచ్చి ఇద్దరు పిల్లలు తీసుకొని వచ్చి ఇచ్చిపోయింది. మీ అందరు ఇలాగే నేను ఒక్క వీడియో పెట్టినందుకు ఈ చెల్లెకి ఇంతమంది సపోర్ట్ చేసి ఇలా నాకు తోడుగా ఉన్నారు. అందరం కలిసి ఈ చెల్లెకు తోడుగా ఉన్నాం కాబట్టి నేనైతే ఇలాగే ఆ చెల్లెని సపోర్ట్ చేస్తారని, ప్రతి ఒక్కరు ఆ చెల్లె ఛానల్ చూసి మంచిగా ఎదగాలని కోరుకుంటారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరికీ నేను ఒక వీడియో పెడితే చెప్పినందుకైతే చాలా చాలా thanks అండి. అందరికీ పేరు పేరున నేను కోరుకుంటున్నా, మీ అందరికీ thanks. ఓకేనా, బాయ్ మరి.
అగ్రికల్చర్ హేమలత అక్క ఎంతో మందికి సపోర్ట్ చేశారు. అందులో నేను ఒకదాన్ని, నాకు సపోర్ట్ చేయదా అని ఒక్క కామెంట్ పెట్టినండి. ఒక్క కామెంట్ పెట్టి వీళ్ళు మెకానిక్ షాప్ అంట, వీళ్ళ అల్లుడంట. ఆ అన్నయ్యకి ఫోన్ చేసి, అన్నయ్య నీ పేరు ఏందో నాకు తెలియదు, నువ్వు నెంబర్ ఇచ్చినందుకైతే చాలా thanks అన్న నీకు. అన్నయ్య నెంబర్ ఇచ్చినందుకు ఈ అన్నయ్యకి ఫోన్ చేస్తే నాకు ఒక తోడబుట్టిన చెల్లెలాగానే నాతోటి మాట్లాడి నన్ను ఆదరించినందుకు చాలా thanks అక్క. మీకు ఏమి ఇచ్చి నా రుణం తీర్చుకోలేను కూడా. నాకు మస్తు సపోర్ట్ ఇచ్చారు. నా వాళ్ళు కూడా నాకు అంత సపోర్ట్ ఇవ్వలేదు. నా ఫ్యామిలీలో కూడా చాలా సపోర్ట్ ఇచ్చారు. నాకు చాలా తోడుగున్నందుకు చాలా Thanks.
కూర్చో కూర్చో.
నాకు ఒక తల్లిలాగా, మెయిన్ పాయింట్ నాకైతే కన్న తల్లిలాగానే అనిపించిందండి. నాకు తల్లి స్పర్శ కూడా తెలియదు. అలాంటిది నాకు ఆ తల్లి ప్రేమ అంటే ఏంటిది అనేది హేమలత అక్క ద్వారా నేను తెలుసుకున్నా. హేమలత అక్క నీకు thanks అక్క. నేను ఎప్పటికీ నీకు రుణపడి ఉంటా.
అట్లా అని ఎప్పుడు అనొద్దు, అందరం ఒక్కటే, అట్లా అని ఎప్పుడు అనుకో.
అందరం.
నందు కొంపెల్లి యూట్యూబ్ ఛానల్ ఉంది. ఇగో అన్నయ్య నన్ను తీసుకొస్తాడు కదా కార్లా, ఇగో వాళ్ళ కార్ నుంచి ఆ అన్నయ్య అయితే ఇగో సారీ తీసుకొచ్చింది ఇది. ఈ సారీ అయితే మీరందరూ కూడా అలాగే మల్లేష్ అన్నయ్యకి సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నందు Kompelli YouTube channel.
Nandu Kompelli YouTube channel.
ఓకేనా ఫ్రెండ్స్, ఇగో తీసుకోరా.
చాలా thanks Mallesh అన్న.
ఇదిగో అందరు అనుకోవచ్చు నువ్వేమి ఇస్తున్నావు అని, కానీ నేను 2 సార్లు వస్తే నా కారు వెహికల్ ఛార్జెస్ నాకు బొచ్చడైనా నేనైతే ఏమి ఇవ్వలేకపోయినా కానీ నేను ఫుల్ సపోర్ట్గా ఉంటాను. నేను మిడిల్ క్లాస్ దాన్ని, ఏమి ఇవ్వలేకున్నా కానీ
ఏం ఇవ్వలేక అనుకోదండి, బట్టే అక్కనే వేసింది. ఏం ఇవ్వలేక అని ఏం కాదు. ఆ రోజు 1000 రూపాయలు ఖర్చు అయింది.
ఇగో నా తరపున ఒక చిన్న చీర.
ఏం ఇవ్వలేదు అని ఏం కాదు.
పెద్దమ్మాయి కదా, దా దా రా, ఉండండి ఉండండి.
నాకేం తెచ్చినావు? ఎందుకు నాకు అది నేను
అనిత వాళ్ళ అత్తయ్య ఈ పెద్దమ్మ అయితే, అనిత వాళ్ళ అత్తయ్య ఇగో ఈ పెద్దమ్మ కూడా ఒక చీర తెచ్చిన. ఏదో నాకు కలిగినది నేను చేస్తున్నా, నాకు తోచింది. మీ కోడలికి ఇలాగే సపోర్ట్ చేయి పెద్దమ్మ, ఖచ్చితంగా మీరే ఆమెకు ఆదరు, మీరే అండ ప్రతి ఒక్కటి. ఇప్పుడు అమ్మాయినా నాయనైనా ఇప్పుడు అలా నీ కొడుకు అయితే లేకున్నా కానీ మీరే ఆమెను చూసుకుంటారు కాబట్టి మీరు ప్రతి విషయంలో అయినా నీ కోడలికి మీరు సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి పెద్ద.
ఆమె అయినా ఆమెకు అమ్మ లేరు, నాకు బిడ్డలు లేరు.
అవును,
ఆమె గిడ నా అమ్మ నా నాయన అని చేసుకుంటే మంచిగా ఉంటుంది.
అంతే కరెక్ట్, అదైతే కరెక్ట్. అనిత నువ్వు కూడా అమ్మా నాయన లెక్క.
అది కరెక్ట్. అవి చేసుకో అది ఫస్ట్.
అంతే, అవును కరెక్ట్.
నాకు బిడ్డలు లేరు, నీకు అమ్మ లేరు బిడ్డ. ఇప్పుడైతే నేను మస్తు కుళ్ళు తాగుతా కానీ తాగలే.
వాళ్ళ అత్తయ్య ఇగో ఈ పెద్దమ్మ కూడా ఒక చీర తెచ్చిన. ఏదో నాకు కలిగినది నేను చేస్తున్నా, నాకు తోచింది. మీ కోడలికి ఇలాగే సపోర్ట్ చేయి పెద్దమ్మ, ఖచ్చితంగా మీరే ఆమెకు ఆదేరు, మీరే అండ ప్రతి ఒక్కటి. ఇప్పుడు అమ్మాయినా నాయనైనా ఇప్పుడు అలా నీ కొడుకు అయితే లేకున్నా కానీ మీరే ఆమెను చూసుకుంటారు కాబట్టి మీరు ప్రతి విషయంలో అయినా నీ కోడలికి మీరు సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి పెద్ద.
ఆమెకు అమ్మ లేరు, నాకు బిడ్డలు లేరు.
అవును.
ఆమె గిడ నా అమ్మ నా నాయన అని చేసుకుంటే మంచిగా ఉంటుంది.
అంతే, కరెక్ట్, అదైతే కరెక్ట్ అనిత. నువ్వు కూడా అమ్మ నాయన లెక్క, అంతే.
అది కరెక్ట్. అది ఫస్ట్ నాకు బిడ్డలు లేరు, నీకు అమ్మ లేరు బిడ్డ.
అవును,
ఇప్పుడైతే నేను అయిందో చేతగాని నేను చేయాలి కానీ నువ్వు కూడా అట్లా చేస్తే నీ మీద చేస్తే నేను చేయి చూస్తా.
బాధ అవుతుంది నీకు. ఓకే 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 అనిత, నువ్వు కూడా అత్తమ్మ మామ ఉన్నారు కాబట్టి వాళ్ళ ధైర్యం నీకు, నీ ధైర్యం వాళ్ళకి. ఇక ఇప్పుడు ఎవరు లేరు కదరా, నీకు ఎవరు లేరు, వాళ్ళకు ఎవరు లేరు. ఇక మీరు ముగ్గురే. ఇప్పుడు ఎంతసేపు మెయిన్ బ్రతకాల్సింది పిల్లల కోసం. ఇప్పుడు నీ కోసం కాదు, వీళ్ళ కోసం కాదు, మెయిన్ ఆ ఇద్దరు పిల్లల కోసానికి. దారే చిన్న ఇదా. మిమ్మల్ని అడిగిరా పెద్దమ్మ బయటికి వెళ్ళినప్పుడు ఆమె మిషన్ పోతే?
అంటే మిషన్ పోయిందని మేము అంటే ఇట్లా ఆట షాపులలో అలా పోతుంది పోతే పోతే పోయా మరి ఒకరైనా పోతుంది, దాని పిల్ల బాగా మాకు అవసరం అని నేను అన్నా. మాకు అవసరం ఎందుకు ఉండదు, పోతుంది, సంపాదించుకుంటుంది, దాని పిల్ల బతికించుకుంటుంది.
అది మెయిన్ కావాల్సింది.
మా చేత కాదు, మేము బతికియలేము. ఇప్పుడు ఆ ముసలి పానమే బాగాలేదు. దసరా కాడ నుంచి మెడ నరాలు పోయి ఆయన పానం బాగాలేదు. మేమేం పెట్టి బతికిస్తాం బిడ్డలను?
అవును, అందుకనే ఇప్పుడు ఎవరు కష్టం వాళ్ళు చేసుకొని బతారు కాబట్టి. కాకపోతే మీరు కష్టం చేసి పెట్టకున్నా కానీ కొంచెం ధైర్యం నేనున్నా అన్న ధైర్యం.
మీరు ఉన్న ధైర్యం ఉండాలి.
ఇంట్లో ధైర్యం ఎంత ఉంటుంది, మేము లేకుంటే ఎట్లుంటది నీకు?
అదే మరి నేను చెప్పేది, మీ ధైర్యమే ఉండాలి. ఇప్పుడు ఆమెకు మెయిన్ కావాల్సింది, మేము ఎంతో దూరం నుంచి వచ్చి ఎప్పుడు ఉండలేం కదా పెద్దమ్మ, మీరు పక్కన ఇప్పుడు మీరు ఉంటారు కాబట్టి.
అందరూ ఎవరు దిక్కులేని పిల్లలని నువ్వు అందరినీ సాయం చేసుకోవచ్చు. నువ్వు ఎవరు బిడ్డవో, ఏ ఊళ్ళో పుట్టావో, ఎక్కడ పుట్టావో, ఈ మా పుట్ట పిల్లలకు ఇవన్నీ సాయం చేసుకొచ్చినావు.
నేను అదే చెప్తున్నా అందరు- అదే నేను అనేది, ఎందుకంటే ఒక సాటి మనిషికి మనం ఎప్పుడైనా ఎదుగుతుంటే ఎదుగుతుంది అని ఇంకా మంచిగా ఎదగనియాలి అని సాహర్యం అనే ఇంట్లో సపోర్ట్ ఉందనుకో పెద్దమ్మ, రాజ్యం అంతా వెళ్ళొచ్చు.
అది రుణం ఉండాలి, అదృష్టం ఉండాలి కదా. నా నోరుకు భయపడి ఏ సపోర్ట్ రాదులే కానీ.
అట్లా ఈమెకు భయపడి మా పెద్దమ్మకు భయపడి అయితే ఎవరు ఏం అనరంట. అనితకు నో టెన్షన్, ఎవరైనా సరే ఫుల్ సపోర్ట్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Okay friends.